హాయ్ అండి. ఈరోజు చేపల కూర వండుతున్నాను. అవి స్పెషల్ చేపలండి. జల్ల చేపలంట. జల్ల చేపలంటే ఊర్లలో చిన్నవిగా ఉండేది. ముళ్ళులు ఎక్కువగా ఉండేది. బయటనే అవి కడగాలంటే చాలా కష్టం ఉండేది. ఇవైతే చాలా పెద్దవిగా ఉన్నాయి. ఇవి ఎప్పుడు చూడలేదు నేను. ఫస్ట్ టైం ఇవి చూడడము. ఈ చేపలు కొంచెం ముళ్ళులు లోపల కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఫ్యాట్ ఎక్కువగా ఉంది చేపల్లో. అసలు ఈ చేపల్ని చూడంగానే మా నాన్నగారు గుర్తొస్తారు నాకు. చిన్నప్పుడైతే మా నాన్న ఊరికే తెచ్చేవాడు. మాకు ఊర్లలో చెరువులు, బావులు ఉంటాయి కదా, అందులో ప్రాణం ఉన్న చేపల్ని తెచ్చేవాడు. ఈ జల్ల చేపలను తెచ్చినప్పుడైతే కడగడానికి చాలా కష్టమయ్యేది. వేళ్ళలో గుచ్చుకునేటివి, నొప్పి బాగా వస్తుండే. వేరే korameenu అవి తెచ్చినప్పుడైతే అవి తిత్తి తీసి వండేవాళ్ళము. తిత్తి అప్పుడంటే ఊర్లలో కట్టెల పొయ్యిలు ఉండేటివి కదా, అందుకని అందులో బూడిద వస్తుంది కదా, ఆ బూడిద రాస్తే అవి జారవు, మంచిగా తిత్తి వస్తుంది. ప్రాణం ఉన్నాయి తెచ్చేవాడు అని చెప్పాను కదా, అవి చూస్తే నాకు భయం వేసేది. మా నాన్న కట్ చేసి ఇచ్చేవాడు. ఆ తర్వాత తిత్తి తీసి ఇస్తే మా అమ్మ మంచిగా వండేది. మా నాన్నకైతే ఈ చేపల కూర చాలా ఇష్టం ఉండే, ఎప్పుడు వండేవాళ్ళము. మా అమ్మ వండేది, మేమైతే వండేది కాదు, మా అమ్మే వండేది. ఎప్పుడైనా చికెన్, మటన్ ఏదైనా వంట మా అమ్మనే వండేది, మేము వండేవాళ్ళం కాదు. ఎప్పుడైనా మేము స్టవ్ దగ్గర పొయ్యి ఊదడానికి కూర్చున్నా కూడా మా నాన్న, ఈరోజు నాకు అన్నం లేదా అమ్మ, నువ్వు వండట్లే వాళ్ళని కూర్చోబెట్టినావు అని మా అమ్మని అనేవాడు. అందుకని మేము ఎప్పుడు వండేది కాదు. మా అమ్మకు పై పై పనులు హెల్ప్ చేసేవాళ్ళం అన్నట్టు. ఇంకా ఈ చేపలు చూడంగానే మా నాన్న గుర్తొస్తాడు. మా ఆయనకు కూడా మా నాన్నకి ఎంత ఇష్టమో అంత ఇష్టం చేపలంటే. మేమైతే మా ఇంట్లో ఎవరం తినేవాళ్ళం కాదు, మా అమ్మ కానీ మేము కానీ. వండటం అయితే చక్కగా వండేది మా అమ్మ. ఇంకా పెళ్ళయ్యాక మా ఆయనకు కూడా చాలా ఇష్టము. ఇప్పుడు తెచ్చుకుంటాడు కానీ తిత్తి తీయాలంటే బూడిదలు అవి ఉండవు కదా, ఇక వాళ్ళు పై పొలుసు తీసిస్తారు, కొన్నప్పుడు తీసి ముక్కలు కట్ చేసి ఇస్తారు కదా. ఇక ఆ తోలుతోటే మళ్ళీ ఒకసారి శుభ్రంగా ఉప్పేసి కడుగుతా. ఆ కడిగిన దాన్ని ఇక వండేస్తుంటాను అన్నమాట. మా నాన్నకి ఎంత ఇష్టమో మా ఆయనకు కూడా అంతే ఇష్టము. తినకపోయినా సరే ఇక వండుతూ ఉంటా, బాగుందని చెప్తాడు. మరి ఎంతవరకు బాగుంటుందో తెలీదు. ఇంక ఇప్పుడు వండుకుందాం రండి, ఎలా వండాలో చూపిస్తాను, పదండి.
స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాను. ఇది స్పెషల్ గిన్నె అండి, చేపల కోసమే కొన్నది. చేప ముక్కలైతే చాలా ఎక్కువగా ఉన్నాయి. చూద్దాం ఇందులోకి అవుతాయా వేరే గిన్నెలోకి మార్చుకోవాలని. ముందుగా అయితే ఇందులోకి పోపు చేసుకుంటాను. నా చేతికి దెబ్బ తగిలిందని మా అమ్మాయి హెల్ప్ చేస్తుంది. గిన్నె పెట్టి ఇంకా ఆయిల్ వేసి పోపు దినుసులు వేస్తుంది. ఇంకా మసాలా దినుసులు కూడా అన్నీ వేసుకోవాలి. సాజీరా, చెక్క, పువ్వు, లవంగ, యాలక్కాయ అన్నీ వేసి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఒక పెద్ద బౌల్ నిండా, ఒక స్వీట్ బౌలుడు ఉల్లిపాయలు అయితే వేసేసాము. ఇవి మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాం. చేతికి దెబ్బ తగిలింది, ఇంకా జలుబు చేసింది, గొంతు కూడా మొత్తం మారిపోయింది. ఉప్పు వేసాం కదా, ఇంకా బాగా కలిసేలాగా కలపాలి. ఇది ఉల్లిపాయ చక్కగా మగ్గాలి. ఎక్కువ వేసుకున్నాం కదా, ఉల్లిపాయ చక్కగా మగ్గాలి. ఉల్లిపాయలు మగ్గిపోయాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఇప్పుడు. ఇది కొంచెం ఎక్కువే పడుతుంది, చేపలు కదా బాగా స్మెల్ వస్తాయి కదా, అందుకని ఎక్కువే వేసుకోవాలి. ఉల్లిపాయ వేసేటప్పుడే కరివేపాకు కూడా వేసాము. అది వేగింది, ఇది కూడా వేగుతుంది. chepala pulusu చేసినప్పుడు వాయిస్ బాగానే ఉంది, తర్వాత జలుబు వచ్చేసింది. చలికాలం వచ్చింది కదా, బాగా జలుబు పట్టింది. ఇంట్లోనే నేను తయారు చేసి పెట్టుకున్నటువంటి మందు తింటున్నాను, తగ్గిపోతుంది అదే. ఇంకా మెడిసిన్ కూడా వాడక్కర్లేదు. ఆయుర్వేదిక్ మెడిసిన్ నేను తయారు చేసుకుంటాను. ఆ వీడియో కూడా పెట్టాను. జలుబు కోసం చేసినటువంటి మందు చాలా చక్కగా పనిచేస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది. ఇప్పుడు చీలికలుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఇంకా మల్టీవిటమిన్ ఆకులు, ఇంకా ఆల్ స్పైసీ బిర్యానీ ఆకులండి. ఇవి బయట దొరికే బిర్యానీ ఆకులు కాదు, అన్ని మసాలాలు ఒకే ఒకే ఆకులో ఫ్లేవర్ వస్తుంది. ఈ చెట్టు మా ఇంట్లో ఉంది, నేను పచ్చివే వాడుతుంటాను. చికెన్, మటన్, బగారా, బిర్యానీ అట్లా వండినప్పుడు. ఇంకా మల్టీవిటమిన్ ఆకు ఇది రోజు వాడడం వల్ల విటమిన్స్ లోపం అనేది తగ్గుతుందని ఈ చెట్టు వేసాము. నేను పులుసు కూరల్లో ఎక్కువ వాడతాను, ప్రతిరోజు అయితే వాడను, గుర్తుండదు. అప్పుడప్పుడు హెల్త్ మీద బాగా ఫోకస్ పెట్టినప్పుడు మాత్రం వాడుతూ ఉంటాను. చివరిలో ఇప్పుడు కొద్దిగా పసుపు, ఇప్పుడు టమాటా వేసుకొని మగ్గించుకోవాలి. టమాటా చక్కగా ఉడకాలి. అన్నిటినీ కలుపుకొని ఈ విధంగా అదేం పెట్టుకొని కొద్దిసేపు మూత పెట్టుకుంటే టమాటా కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇదిగో ఈ విధంగా ఉడకాలి. టమాటా కూడా ఉడికిపోయింది. ఇట్లా ఉడకాలన్నట్టు. ఇప్పుడు తగినంత కారము, ఉప్పు వేసుకోవాలి.
chepala pulusu కాబట్టి ఉప్పు కారాలు అయితే బాగానే పడతాయి. నేను చిన్న చిన్న స్పూన్లు పెట్టుకున్నాను ఉప్పు కారాలలో, అందుకని 2-3 సార్లు వేయాల్సి వస్తుంది. కారం కొంచెం నూనెలో మగ్గిన తర్వాత పులుసు పోసుకోవాలి. ఇదిగో చూడండి పులుసు. ఈ పులుసు బాగా మరగాలి. ముందుగా పులుసు పోసుకున్న తర్వాత 15 నిమిషాల వరకు మరిగి పులుసు మంచి వాసన రావాలి. అప్పటి వరకు మరిగించాలి పులుసుని. అంతా కలిసేటట్టు కలిపి మూత పెట్టుకోవాలి. మూత తీసి చూస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఆయిల్ ఎప్పుడైనా ఏ కూరలో అయినా ఇలా నూనె తేలాలి, అప్పుడు ఉడికినట్టు. ముక్కల్ని చూస్తే ఎక్కువ అనిపిస్తున్నాయి, గిన్నె సరిపోదేమో అనిపిస్తుంది. చేపల గిన్నె కదా అని ఇది పెట్టిన. ఇంక ఇప్పుడు గిన్నె మార్చుకోవాల్సి వస్తుంది అనుకుంటా. అన్ని ముక్కలు అయితే పెట్టి చూస్తా, అన్నీ మునిగితే పర్వాలేదు, మునగలేదంటే మార్చేసుకుందాం. చేపల్లో తల భాగాలు అవి కూడా వండితే బాగుంటాయని తింటారు. ముక్కలు ఇంకా తల భాగాలు అన్నీ కలిపే వండేసుకుందాం. అనుకున్నాను కదా ముందే గిన్నె సరిపోదని, ముక్కలన్నీ మునగట్లేదు, అప్పుడు పులుపు పట్టదు ముక్కలకి, అందుకని మార్చేసుకోవాలి ఇప్పుడు గిన్నెని. ఇదిగో ఇందులోకి వంపేసుకున్నాను. ఇది లోతు ఎక్కువగా ఉంది అందుకని దీంట్లోకి పెట్టేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా మసాలా చల్లుకుంటున్నాను. ఇది స్పెషల్ మసాలా, ఫిష్ కోసం తయారు చేసింది స్పెషల్ మసాలా అన్నట్టు. ఇది ముందుగా ఉడికేటప్పుడు ఒకసారి, దించేటప్పుడు మరొకసారి వేసుకోవాలి. చేపల కూరలో ఎప్పుడైనా ఈ విధంగా కలుపుకోవాలి ముక్కలు వేసినప్పుడు, లేదంటే కొన్ని చేపలు చాలా సున్నితంగా ఉంటాయి. గంటె పెట్టి ఎలా అంటే అలా తిప్పేసామనుకో అవి చీదుకొని మొత్తం కీమాలాగా అయిపోతుంది, చేప ముక్కలుగా ఉండదు. చేపలు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని బట్ట పట్టుకొని గిన్నెను తిప్పుతూ ఉండాలి ఈ విధంగా. చేపల కూర అయితే రెడీ అయినట్టే. ఇదిగో పూర్తిగా ఉడికిన తర్వాత ముక్కల్ని తిప్పేసుకోవాలి ఈ విధంగా సలాకీతో. గంటె పెడితే చీదుకుంటుందని చెప్పాను కదా, అందుకని ఈ విధంగా సలాకీ తీసుకున్నాను. గంటెతో వడ్డించుకునేటప్పుడే వాడుకోవాలి గంటే, కలిపేటప్పుడు ఈ విధంగా తీసుకోవాలి. ముక్క ఉడికిపోయింది చూసారా, తెల్లగా అయితే ముక్క ఉడికిపోయినట్టు అయిపోయింది చేపల కూర వండడం. ఇంకా చివరిలో కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.
చూశారు కదా ఎలా చేశానో. మా ఆయన అయితే బాగుంది బాగుంది అని అయితే తింటాడు. నేనైతే ఇప్పుడు తిని చూడలేదు. చట్నీ చేస్తాను, ఇంకా ఆవిరి మీద చేస్తాను, పెనం మీద ప్యాన్ ఫ్రై అంటారు కదా, అలాగా చాలా వెరైటీలు అయితే చేస్తూ ఉంటాను. చేపలు చాలా ఎక్కువ తెచ్చుకుంటాడు ఎప్పుడు తెచ్చినా కూడా. ఊరికి వెళ్ళినప్పుడు కూడా ఊర్లో మా దగ్గర చెరువులు ఉంటాయి కదా, అక్కడ ఎక్కువగా తెచ్చుకుంటాడు. అందుకని ఒకసారి పచ్చడి అట్లా అన్ని రకాలుగా చేస్తూ ఉంటాను. వెరైటీస్ అన్నీ నచ్చుతాయి. నేనైతే ఎప్పుడు తిని చూడలేదు కానీ మా ఆయనకైతే నచ్చుతాయి. ఇంకా చేపల పచ్చడి ఆవిరి మీద అరిటాకులో పొట్లం కట్టి చేస్తారు కదా, అది కూడా చేసి వీడియో చేశాను నేను. పాత వీడియోల్లో ఉన్నాయి, గమనించండి మీరు కూడా అవి. ఇప్పుడు chepala pulusu ఎలాగ చేశానో చూశారు కదా. ఇంకా మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.